Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇక్కడైతే ఇవాళ నేను పిల్లలకి లంచ్ బాక్స్లోకి బీన్స్ పొటాటో ఫ్రై అయితే చేస్తూ ఉన్నాను. ఫస్ట్ అయితే స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని అందులో కొంచెం పోపు, ఆవాలు, శనగపప్పు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయి అవన్నీ వేగాక ఒక 2 ఆనియన్స్ అయితే వేసేసాను. ఆనియన్స్ కూడా వేగిన తర్వాత ఒక పావు కేజీ బీన్స్ అయితే తీసుకున్నాను. సో బీన్స్ ఇంకా ఉడకబెట్టలేదు, డైరెక్ట్గా అందులోనే వేసేసా. బీన్స్ కొంచెం ఫ్రై ఒక 5 మినిట్స్, అంటే ఈ బంగాళదుంపలు కట్ చేసుకునే వరకు ఫ్రై చేసుకున్నా ఒక 5 నిమిషాలు. బీన్స్ వేగిన తర్వాత బంగాళదుంపలు అయితే వేసేసాను. అయితే చాలా మటుకు అసలు ఈ బంగాళదుంపలు ఏమవుతున్నాయంటే అసలు ఇలా అయిపోతున్నాయండి, మెత్త మెత్తగా మ్యాష్ అయిపోతున్నాయి. అందుకే ఇవాళ ఏం చేశానంటే డైరెక్ట్గా వేసేసి పైన అస్సలు మూతే పెట్టలేదు. ఎందుకంటే ఆవిరికి కూడా మెత్తబడిపోయి మొత్తం అంతా పొటాటో అంతా కూడా పేస్ట్ లాగా అయిపోతుంది. అందుకే సిమ్లో పెట్టి మూత పెట్టకుండానే బాగా ఫ్రై చేసుకున్నాను అనమాట. బాగా వేగిపోయాయి. సో వేగిపోయిన తర్వాత లాస్ట్లో పసుపు, కారము, ఉప్పు అయితే వేసుకుంటా ఉన్నాను. ఇంకొక పక్క నేను సాంబార్ అయితే చేస్తున్నా. ఇంక వాళ్ళ వెజిటేబుల్స్ అయితే ఏం లేవు, అందుకే ప్లెయిన్ సాంబార్ అనమాట. అంటే టమాటో ఉల్లిపాయతోటే సాంబారు, పప్పుచారు అని కూడా అనొచ్చు. కాకపోతే పప్పుచారులో కారం వేయం కదా, అంటే సాంబార్ పొడి వేయం కదా. సో అది ఇంక ఇక్కడైతే నేను సాంబార్ చేస్తున్నాను, సాంబార్ పొడి వేసి. అలాగే ఇంకా బంగాళదుంప బీన్స్ ఫ్రై అనమాట. చాలా బాగుంటుంది. అదేంటోనండి, ఫ్రై బాగా వచ్చినప్పుడే కొంచెం అవుతుంది. అంటే ఎక్కువ లేవు వెజిటేబుల్స్, చెప్పాలంటే ఎక్కువ ఏం లేవు. బీన్స్ ఒక పావు కేజీ ఉన్నాయి, ఒక పావు కేజీ బంగాళదుంపలు ఉన్నాయి, అంతే. ఆ హాఫ్ కేజీ వెజిటేబుల్స్ని ఫ్రై చేస్తే చాలా కొంచెం అవుతాయి, ఎంత కొంచెం అవుతాయి అన్నమాట. సో నాకైతే బాగా నచ్చింది, కాకపోతే నాకైతే మిగలలేదు. అయినా పర్లేదు, నేను gongura Pachadi అయితే చేసుకుంటా ఉన్నాను. ఇవాళ నేను గోంగూర ఎక్కువ క్వాంటిటీలో గోంగూర అయితే తెప్పించా. సో దాన్ని నిల్వ చేసుకుందాము అని చెప్పి, అలాగే గోంగూర టమాటా పచ్చడి, ఇంకా నాన్ వెజ్ ప్రియుల కోసం ఆ గోంగూర ఎండు రొయ్యలు పచ్చడి అనమాట. సో మామయ్య వాళ్ళు ఇవాళ నాన్ వెజ్ తింటారు కాబట్టి వాళ్ళ కోసం ఎండు రొయ్యలు వేసి చేస్తున్నాను. నేను ఇవాళ తినను కాబట్టి నా కోసం సపరేట్గా gongura Pachadi, నార్మల్ gongura Pachadi. సో ఇదిగోండి, ఇందులో వెజిటేబుల్స్ ఏమేయకుండా సాంబార్ చేసేసాను. ఇంకా బీన్స్ పొటాటో ఫ్రై. అసలు నిజంగా ఎంత కాస్ట్ ఉన్నాయండి బాబు వెజిటేబుల్స్. పావు కేజీ బీన్స్ 40 రూపీసా 45 రూపీసా అలాగా. ఇంకా బంగాళదుంపలు అయితే అంతే 50 రూపీస్ ఉన్నాయి కేజీ. సో ఇంకా ఇవి అయిపోయి మళ్ళీ వెళ్ళి తెచ్చుకోవాలి, ఇంక ఉన్నాయి కదా అని చెప్పి ఆ రెండింటితో ఇంకా అలా చేసేసాను అనమాట. ఉదయాన్నే నేను ఇంకా దాంట్లో తోటకూర కూడా వేద్దాం అనుకున్నానండి నిజానికి.
కాకపోతే మా వారు తీసుకురావడం లేట్ అయిపోయింది. అందుకే ఇంక మళ్ళీ ఎందుకులే వేయడం అని చెప్పేసి వేయలేదన్నమాట. సో ఇప్పుడు గోంగూర, తోటకూర, కరివేపాకు ఇవన్నీ అయిపోతే వెళ్ళి తీసుకొచ్చారు మార్నింగ్ వెళ్ళి. మార్నింగ్ టైంలో ఆకుకూరలు బాగా ఫ్రెష్గా ఉంటాయి కదా, సో అయితే తీసుకొచ్చారు. ఆ తర్వాత ఇంకా అయిపోయింది, ఫ్రై అయిపోయింది, పప్పుచారు కూడా అయిపోయింది. మామయ్య వరకు వచ్చింది, కొంచెం అలా అడ్జస్ట్ చేసి మామయ్యకి అయితే కొంచెం తీసి పక్కన పెట్టి పిల్లలకి మా వారికి అలా సర్దేశా అనమాట. మిగతాది విష్ణుకేమో అదే కడాయిలో రైస్ అయితే వేసేసి కొంచెం ఫ్రై చేసి పెట్టేశాను. కలుపుకొని తినండిరా అంటే అసలు అంటే విష్ణు మాత్రం కలిపే పెట్టమ్మా అని అంటున్నాడు. సరే అని చెప్పి వాడికి మాత్రం కలిపి పెట్టేస్తున్నాను సాంబారును అలాగే ఈ ఫ్రై. లక్కీకి మా వారికి మాత్రం సపరేట్గా బాక్సెస్లో అయితే పెట్టేసాను అనమాట. ముందు రోజు జంతికలు చేశాను కదా, అంటే అవి అంత బాగా రాలేదు కదా, సో మీకు చూపించాను. ఆ జంతికలు అయితే ఉన్నాయి, అంటే బాగానే ఉన్నాయి, కాకపోతే అనుకున్నట్లుగా రాలేదన్నమాట. సో అవైతే ఉన్నాయి, ఇంకా అవే పెట్టేశాను బ్రేక్ అయితే. ఇంక ఈ లోపల మా చిన్నోడు ప్రతి దానికి కంప్లైంట్ అండి. సాక్సులేమో కన్నం పెట్టుకొని వచ్చాడు, ఇప్పుడు కొత్త సాక్సులు కావాలి అని. 2 పేర్లు ఉంటే ఆ 2 పేర్స్కి అలాగే కన్నం పడిపోయింది అనమాట ఆ సాక్సులకి. సరేలేరా బాబు సండే గుర్తు చేయి డాడీ తీసుకొస్తారు అని చెప్పి చెప్తా ఉన్నాను.
Being one of the best in this game's history. Should they bring back the Moon Blossom in another event?
వ్యాజిలిన్ తెచ్చుకో, ఫేస్కి రాస్తాను.
This is one of the most forgotten events of all time.
lucky అక్కడ
Almost no one has it.
Disposal వచ్చిందా?
This is one of the most forgotten events of all time.
పౌడరా
Almost no one has it. Moon Blossom way back to the Lunar Eclipse, being
వచ్చిందా?
రాలేదు,
one of the rarest scenes in the game at the time. I'm lucky enough to get it for my channel.
ఇది వస్తుంది.
ఇవాళ వస్తుందా? మామయ్య మామయ్య టీ మరిగిపోయినట్టు కొంచెం చేసుకోరా, కట్ చేసుకో. స్ప్రెడ్ చేసుకో. తెలుగు రాసుకుంటావా?
బాయ్ అమ్మా.
బాయ్ అమ్మా,
బాయ్ అమ్మా.
బాయ్.
ఇంకా మా వాళ్ళైతే వెళ్ళారండి. వెళ్ళిన తర్వాత ఇప్పుడు దాకా ఎలాగో నించో ఉన్నాను కదా, కొంతసేపు కూర్చుందాంలే అని చెప్పేసి గోంగూర ఒలుద్దామని చెప్పి పొద్దు పొద్దున్నే చూసారా ఎంత గోంగూర ఉందో. నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు 100 రూపాయలకి ఇంత గోంగూర వస్తుందని చెప్పి. కాకపోతే ఆకు చాలా చిన్న చిన్న ఆకులు ఉన్నాయి, అవి వలవడం కొంచెం కష్టమైంది. కానీ కట్ట 10 రూపాయలంట, 100 రూపాయలకి తెమ్మన్నాను. అంటే గోంగూర స్టోర్ చేద్దామని చెప్పి 10 కట్టలు అయితే ఇచ్చారు. ఫస్ట్ అయితే నేను ఒక కట్ట అయితే ఒలిచాను. తర్వాత సరే ఇంకా పని ఉంది కదా అని చెప్పి మామయ్య నేను ఒలుస్తానులే అమ్మ, నువ్వు వేరే పని చూసుకోపో అన్నారు. సరే అని చెప్పి ఒక కట్ట ఒలిచాను. తర్వాత వెళ్ళి ఇంకొక 3 ఒలిచా అనమాట. అంటే మొత్తం నేను ఒక 4 కట్టలు ఒలిచాను, మామయ్య ఏమో ఒక 6 కట్టల దాకా ఒలిచారు. పాపం పొద్దు పొద్దున్నే ఇది ఒక పని అయిపోయింది. ఇంక నేనేమో వచ్చేసి ఇదిగోండి డిష్ వాషర్లో గిన్నెలు అవన్నీ సర్దుతూ ఉన్నాను. మళ్ళీ లేట్ అయిపోద్ది కదా అని చెప్పి ఇంట్లో పని ఇంకా అంతా పని చేసుకునేసరికి ఖచ్చితంగా 10 అయిపోద్ది. ఇంక ఈ గోంగూర దగ్గర కూర్చున్నానంటే 12 అయిపోద్ది అనమాట. సో అందుకే ఇంకెందుకులే లేట్ అయిపోద్ది అని చెప్పేసి ఇంకా త్వర త్వరగా వచ్చి కొన్ని గిన్నెలు అయితే చేత్తో కడిగేసాను. ఇంకో గిన్నెలు కొన్ని ఉంటే అవన్నీ కూడా ఇట్లాగా డిష్ వాషర్లో అయితే పెట్టేసా. డిష్ వాషర్ది లిక్విడ్ పౌడరు అయిపోయింది, ఇవాళ వస్తుంది అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇవాళ కానీ రాకపోతే ఇంకా పౌడర్ అయితే లేదు, ఇంక చేత్తోనే కడగాలి నేను గిన్నెలు అయితే. సో వెయిట్ చేస్తూ ఉన్నాను అనమాట దానికోసము. ఇంక ఇక్కడైతే దీన్ని ఆన్ చేసేసి వెళ్ళి కొన్ని చేత్తో ఉంటే అవన్నీ కడిగేసి ఆ తర్వాత కిచెన్ అంతా కూడా కొంచెం చిందరవందరగా ఇందాక సాంబారు అంతా కూడా పొంగిపోయింది. సో అదంతా కూడా ఇప్పుడు క్లీన్ చేయాలండి. టీ కొంచెం పొంగిపోయింది, సాంబార్ కొంచెం పొంగిపోయింది. ముందు రోజే కడిగానండి మొత్తం గ్యాస్ అంతా మొత్తం అంతా కూడా కడిగాను. ఇప్పుడు అందుకే ఏం చేస్తున్నానంటే సోప్ పెట్టేశాను. అంటే ఓన్లీ గ్యాస్ వరకు సోప్ పెట్టేసి సోప్తో స్క్రబ్బర్ తోటి స్క్రబ్ చేసేసి ఇంకా క్లాత్ తడిపి ఆ తడిపిన క్లాత్ తోటి తుడిచేస్తున్నాను. కాలిన్ పెట్టినా సరే అవ్వట్లేదు అనమాట. అంటే ఆ సాంబార్ అదంతా పొంగిపోయి కొంచెం ఎండిపోయినట్లు అయిపోయింది ఆ స్టవ్ మీద ఆ వేడికి. ఇంకా అందుకే కాలిన్ ఎందుకులే అని చెప్పేసి కొంచెం వాటర్ వేసేసి సోప్ పెట్టి మొత్తం కడిగేసా. కడిగేసిన తర్వాత ఇంకా ఇలా క్లాత్ పెట్టి తుడిచేస్తున్నాను. కడగాలి అనుకోండి మొత్తం అక్కడ ఉన్నటివన్నీ కూడా తీయాలి, అంటే పక్కన గాజు సీసాలు అవన్నీ ఉన్నాయి కదా, సో అవన్నీ తీయాలన్నమాట. ఎందుకులే అని చెప్పేసి ఇంకా నార్మల్ సోప్ పెట్టి కడిగేసాను. ఇంకా షింక్ అవన్నీ కడిగేసి కొన్ని గిన్నెలు ఉంటే చేతితో కడగాల్సినవి కడిగేసి ఇక్కడితో కిచెన్ పని అయితే అయ్యింది. ఇంకా దోసకైతే నానబెట్టాలి. సో నేను మీకు లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, ఏంటంటే ఇవి మిల్లెట్స్ తోటి ఇంక నుంచి దోశలన్నీ కూడా మిల్లెట్స్తో చేస్తాను అని చెప్పి, సో దానికోసం అయితే మిల్లెట్స్ ఆర్డర్ పెట్టాను. అంటే ఇవి ఉంటాయి కదా కొర్రలు అలాగే జొన్నలు పెట్టాను అనమాట. హాఫ్ కేజీ హాఫ్ కేజీ. ఇంకా లిటిల్ హార్ట్స్ బిస్కెట్స్ అంటే నాకు చాలా ఇష్టం అండి, లిటిల్ హార్ట్స్ అలాగే కుర్కురే. ఎందుకో అవి చూడగానే తీసుకోవాలి అనిపించింది. మా పిల్లలు అస్సలు కుర్కురే తినరు. వాళ్ళు తినేటప్పుడైనా ఒకటో రెండో తిందాం అనుకుంటే అస్సలు తినరు, అదేంటో వాళ్ళకి పెద్దగా నచ్చదు. నేనే ఎప్పుడైనా అడిగి కుర్కురే తెప్పించుకుంటూ ఉంటాను అనమాట.
అందుకే ఇంక వాళ్ళు ఎలాగో తినరని చెప్పి నా కోసం కుర్కురే అలాగే ఒక లిటిల్ హార్ట్స్ ప్యాకెట్ అయితే తెప్పించుకున్నాను. ఎందుకో తినాలనిపించింది. ఆ తర్వాత ఇంకా మినపప్పు కూడా ఒక ప్యాకెట్ తెప్పించుకున్నాను. సో ఉన్నది పాత మినపప్పు ఉంటే అందులో వేసేసి కొత్త ప్యాకెట్ డబ్బాలో అయితే వేసేసా, ఫిల్ చేసేసాను. అయితే ఈ డబ్బాలు ఎప్పటి నుంచో అడుగుతున్నారండి, ఎప్పటి నుంచో మీకు చెప్దాం అనుకుంటున్నాను, మర్చిపోతున్నాను. అందులో ఎగ్జాక్ట్గా కేజీ పడుతుందా భారతి అని. ఎగ్జాక్ట్గా కేజీ పడుతుందండి, కేజీ ప్యాకెట్ అలా సరిపోతుంది అనమాట. ఇంక ఇక్కడేమో నేను దోశకైతే పప్పు నానబెట్టుకుంటా ఉన్నాను. పప్పు బియ్యము ఒక కప్పు బియ్యం తీసుకున్నానండి. ఇడ్లీ రైస్ అంటాం కదా, సో ఇడ్లీ రైస్ ఒక కప్పు తీసుకున్నాను. ఇవి 2 కప్స్ కొర్రలు అనమాట, అంటే హాఫ్ కేజీ. సో హాఫ్ కేజీ అంటే 2 కప్స్, అంటే మనకి కొలత తెలుసు కదా. సో అందుకని ఇంక సపరేట్గా కొలత ఏం వేయకుండా డైరెక్ట్గా అందులో వేసేస్తున్నాను. ఒక కప్ అయితే ఇడ్లీ రైస్ తీసుకున్నాను, 2 కప్స్ కొర్రలు తీసుకున్నాను, ఒక కప్పు మినపప్పు అయితే తీసుకున్నాను. మొత్తం అది కేజీ అనమాట. సో ఇది కొంచెం పలచగా వేసుకుంటే దోశలు వేసుకోవచ్చు, కొంచెం పిండి గట్టిగా రుబ్బుకుంటే ఇడ్లీ పెట్టుకోవచ్చు, 2 in 1. అందుకే నేను ఇడ్లీ రైస్ అయితే వేసుకున్నాను. నార్మల్ రేషన్ బియ్యం వేయకుండా ఇడ్లీ రైస్ ఉంటుంది కదా, సో అది వేసా అనమాట. సో అప్పుడు ఏంటి అంటే ఇడ్లీ కూడా పెట్టుకోవచ్చు, దోశ కూడా వేసుకోవచ్చు. సో మనకి అసలు కొర్రలతో చేసామా, ఇది వరకు నేను చాలాసార్లే చేశాను. ఒక్కొక్కరు ఈ వీక్ కొర్రలు అనుకుంటున్నాను, నెక్స్ట్ వీక్ వచ్చేసి జొన్నలు అనుకుంటున్నాను. ఆ వీక్ అంటే ఇంకొక అంటే ఒక్కొక్క వీక్ ఒక్కొక్కటి అలా అనుకుంటా ఉన్నా అనమాట. సో ఇది దోశ పిండి. ఇడ్లీ పిండి మధ్యలో నేను మామూలు రవ్వ ఇడ్లీ అయితే మా వాళ్ళకి ఇష్టం కాబట్టి మధ్యలో ఒక 2 డేస్ రవ్వ ఇడ్లీ అయితే ఖచ్చితంగా పెడతాను. ఎందుకంటే మా వాళ్ళు దోశల కంటే కూడా ఎక్కువ ఇడ్లీ ఫ్యాన్స్ అనమాట. సో అందుకే దీంతో ఇడ్లీ కూడా పెట్టుకోవచ్చు, దోశలు కూడా పెట్టుకోవచ్చు, అదే దోశలు కూడా వేసుకోవచ్చు. మధ్యలో ఒక 2 డేస్ నార్మల్ ఇడ్లీ పెట్టేసుకుంటే వారానికి సరిపడా టిఫిన్ సెక్షన్ అయిపోయింది. సో ఇదైతే నానబెట్టేశాను. ఆ తర్వాత ఇంకా కిచెన్లో పని అయితే అయిపోయిందండి, వంట కూడా ఏం లేదు. అంటే గోంగూర ఒలుస్తున్నాను కదా, సో గోంగూర అయితే మాత్రం చెయ్యాలి. సాంబార్ ఉంది, సో మామయ్యకి అయితే పొటాటో ఫ్రై కూడా ఉంది కాబట్టి ఇంకా మధ్యాహ్నం వంట అయితే ఇంకా వేరే ఏం లేదు. కిచెన్ కూడా క్లీన్ చేసేసాను కాబట్టి ఇంకా అక్కడితో పని అయిపోయింది. ఆ తర్వాత ఇంక బట్టలు అయితే 2 రౌండ్స్ వేసాను, ఇంక తీసుకెళ్ళి ఆరబెట్టేద్దాం అని చెప్పి. అంటే మేడ మీద కదా, ఒకటేసారి అంటే 2 రౌండ్లు 3 రౌండ్లు ఒకటేసారి అయిన తర్వాత తీసుకెళ్ళి ఆరబెడుతున్నా, పైకి కిందకి తిరగలేం కదా అని చెప్పి. సో ఇంకా ఈ చిన్న చిన్న క్లాతులు ఉంటాయి కదా, అంటే మసిగుడ్డలు లేకపోతే చిన్న చిన్నవి, అలాంటివి మాత్రం ఇక్కడే ఆరబెట్టేస్తున్నాను బాల్కనీలో. ఇంకా నార్మల్ బట్టలు మాత్రం మేడ మీదకి తీసుకెళ్ళి ఆరబెడతా ఉన్నాను. రోజు పైన ఆరబెట్టేస్తున్నా, కొంచెం పైకి వెళ్ళినట్టు అంటే కొంచెం ప్రపంచాన్ని చూసినట్లు ఉంటుందని చెప్పి. ఇంట్లో ఉంటుంటే 4 గోడలు అలా అయిపోతుందండి, ఇంక అస్సలు కనీసం బాల్కనీలోకి కూడా వెళ్ళట్లేదు. ఇంకసలు అట్లీస్ట్ మేడ మీదకి వెళ్తే కొంచెం వెలుతుర్ని చూసినట్లు ఉంటుంది, ప్రపంచం బయట కనిపిస్తుంది కదా అన్నట్లుగా ఇంక వస్తున్నాను అనమాట డైలీ. ఇంకా అలాగే మొక్కలకి నీళ్ళు కూడా వేయాలి కదా అందుకనేసి. సో ఇంకా బట్టలు ఆరేయడం అయితే మాత్రం ఇలా ఒక హాబీగా పెట్టుకున్నాను. మామూలుగా అయితే బద్దకిస్తాను, అబ్బా ఇప్పుడు మేడ మీదకి ఎవరు వెళ్తారులే 2 ఫ్లోర్స్ ఎక్కి అని చెప్పి. కానీ బాగుంది ఇలా రావడం, అంటే పైకి వచ్చి ఆరేయడము. సో అందుకే బట్టలు అయితే ఆరబెట్టేసి ఆ తర్వాత ఇంకా మొక్కలకైతే వాటర్ వేస్తూ ఉన్నాను. మొక్కల్ని చూస్తే మాత్రం చాలా బాధ వేస్తుందండి, చూస్తున్నారా? సో నేను మళ్ళీ ఆ సండే వెళ్ళి కొన్ని రోజా మొక్కలు అవి తెచ్చుకుంటాను. ఇంకోటి ఏంటంటే మొక్కలు మన వాయిస్ని తర్వాత మన టచ్ని అంతా కూడా ఫీల్ అవుతాయంట. ఇప్పుడు చిన్నపిల్లలు ఎలాగా మనం ఊరు వెళ్తే బెంగ పెట్టుకుంటారో అలాగే ఈ మొక్కలు కూడా బహుశా అవి కింద నుంచి పైకి తీసుకొచ్చి పెట్టేసరికి కొంచెం భయపడ్డాయో ఏమో మరి అలా అనిపించాయండి. మొత్తం అన్నీ మొక్కలన్నీ ఎండిపోయాయి. ఇంకోటి సన్లైట్ తగలడం వల్ల కూడా లేండి. సో అవన్నీ కూడా తీసేసాను. మళ్ళీ చిగురులు అయితే వస్తాయి, వాటర్ అయితే వేస్తూ ఓపిక్గా చూడాలన్నమాట. సో ఇంకా అలా చెప్పాను కదా కొంచెం ప్రపంచాన్ని చూద్దామని పైకి వచ్చానని చెప్పి, సో మీకు కూడా చూపిస్తున్నాను చూడండి. చుట్టూ అంతా కూడా అసలు మంచు చూడండి ఎలా ఉందో. టైం 10, 10:30 అవుతుంది, అయినా సరే మంచు చూడండి ఎలా ఉందో. అంటే ఇంకా చలి కదా, సో మంచు అయితే మాత్రం ఇంక తగ్గట్లేదు. మంచు తగ్గినా సరే చలి మాత్రం చాలా ఎక్కువ ఉంది. సో ఇంకా ఇలా వాటర్ అయితే వేసేసాను మొక్కలకి. ఆ తర్వాత ఇంక నేనైతే కిందకైతే వెళ్ళిపోతూ ఉన్నాను. సో ఈ లిఫ్ట్ ఏంటి అంటే ఇక్కడ 2 లిఫ్ట్లు ఉంటాయి. ఒకటి మాత్రమే పైన 6th floor వరకు వస్తుంది, ఇంకో లిఫ్ట్ మాత్రం 5th floor వరకే అనమాట. సో ఇదొక్క లిఫ్టే. ఇదేంటోనండి ఈ మధ్య స్ట్రక్ అయిపోతుంది, ఎన్నిసార్లు స్ట్రక్ అయిపోయానో దాని లోపల. అందుకే ఫోన్ తీసుకొని రావాలి, అంటే గబుక్కున స్ట్రక్ అయిపోతే ఎవరికైనా ఫోన్ చేస్తే అయినా ఫోన్ ఎవరో ఒకరు వచ్చి తీస్తారు. అలాగే అయింది 2-3 టైమ్స్, అంటే పవర్ పోయినా సరే స్టక్ అయిపోతుంది. ఆ తర్వాత మళ్ళీ మరి దానికి ఏదో సమ్ ప్రాబ్లం ఉన్నట్టుంది. నాకు ఆ లిఫ్ట్ ఎక్కాలంటే భయము, అందుకే ఒక్కొక్కసారి నడిచి వస్తానన్నమాట పైకి. కానీ ఇప్పుడు బాగానే, అంటే ఇప్పుడేం ప్రాబ్లం అవ్వలేదులేండి. ఇంక అక్కడి నుంచి కిందకైతే వచ్చేసాను. వచ్చిన తర్వాత ఆ గోంగూర ఉంటే కొంచెం ఒలిచేసాను అనమాట నేను కూడా. సో గిన్నెలో ఉన్నది నేను ఒలిచింది, ఆ పెద్ద ప్లేట్లో ఉన్నది మామయ్య ఒలిచింది. సో ఇంక అవన్నీ కూడా మంచిగా కడిగేస్తే పని అయిపోద్ది కదా, ఈ లోపల ఆరుతూ ఎండుతూ ఉంటుంది గోంగూర అని చెప్పేసి ఇంకా కడుగుతూ ఉన్నా. ఇంత గోంగూర ఎందుకు భారతి అంటే ఏం లేదండి, నాకు గోంగూర అంటే చాలా ఇష్టము. gongura Pachadi కానీ, గోంగూర చికెన్ కర్రీ, లేకపోతే గోంగూర పప్పు. బేసిక్గా నేను పప్పు పెద్దగా తినను, నాకు ఎందుకో అంత ఇష్టం ఉండదు. కానీ గోంగూరతో చేసిన పప్పు మాత్రం నాకు చాలా ఇష్టము. సైడ్ డిష్ ఏం లేకపోయినా సరే ఉట్టి గోంగూర పప్పు వేసుకొని తినేస్తానన్నమాట. సో అంత ఇష్టం. కానీ గోంగూర ప్రతిసారి తెచ్చుకొని వలవాలి అంటే నాకు బద్ధకం. అదే ఇలా ఒక్కసారి ఒలిచి పెట్టుకున్నాం అనుకోండి, ఒలిచి అలాగే పెట్టుకుంటే ఆకు పాడైపోద్ది. సో దాన్ని కొంచెం ఆయిల్ వేసి మగ్గించి, ఉప్పు పసుపు వేసి మగ్గించి చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనకి ఎన్ని రోజులైనా సరే ఏం పాడవదు. సో అందుకని చెప్పేసి నేను ఇవాళ కొంచెం పెద్ద పనే పెట్టుకున్నాను. నిజానికి చెప్పాలంటే మామయ్య ఒలిచారు పాపం, ఒక 6 కట్టల వరకు మామయ్య ఒలిచారు. సో మొత్తం అంతా కూడా కడిగేశాను, ఒక 3 టైమ్స్ కడిగేశాను అనమాట. సో కడిగిన తర్వాత ఇలాగ చిల్లిని అదే గిన్నెలో అయితే పెట్టేసా. వాటర్ అంతా కిందకి డ్రైన్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఒక పెద్ద అదే కడాయిలో అయితే ఎక్కువ ఆయిల్ అవసరం లేదు, ఒక 3 to 4 spoons oil అయితే చాలు. ఆయిల్ వేసుకొని అందులో కొంచెం ఆవాలు, కొన్ని మెంతులు, అంతే, కొంచెం జీలకర్ర. ఇదేంటి అంటే మంచి స్మెల్ వస్తుందండి. ఆ మెంతులు పోపు పెట్టాం కదా, ఆ గోంగూరలో ఊరుతుంది కదా, ఆ ఊరినప్పుడు ఏంటి అంటే మనకి మంచి వాసన వస్తుంది. అందుకని కొంచెం పోపు అయితే పెట్టుకున్నా అంతే, ఇంక ఎండుమిర్చి ఇవేమీ వేయలేదు. ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, పావు స్పూన్ మెంతులు, ఒక పావు స్పూన్ జీలకర్ర అంతే. అది వేసేసిన తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న గోంగూర అంతా కూడా వేసేసాను. దీన్ని నేను క్లాత్లో ఏమీ ఆరబెట్టలేదు, ఆ గిన్నెలో అయితే పెట్టేశాను. అదే ఆ సిబ్బి అంటాం కదా, సో ఆ సిబ్బిలో అయితే వేసేసాను. ఆ వాటర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఇట్లాగా మగ్గించుకుంటున్నాను. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఏం కాదండి, అంటే కొంచెం తడి ఉన్నా సరే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి బూజు అయితే ఏం రాదు. కనీసం 3-4 మంత్స్ ఈజీగా వచ్చేస్తుంది నాకు ఇది. బయట పెడితే మాత్రం కొంచెం బూజు వస్తుంది, ఎందుకంటే మరీ ఆకంతా కూడా బాగా డ్రై అవ్వలేదు కాబట్టి. సో నేను ఫ్యాన్ గాలికి అట్లా నేనేం ఆరబెట్టలేదు. అంటే చాలామంది క్లాత్ వేసి ఆకు మీద అస్సలు కొంచెం కూడా తడి లేకుండా ఎండబెడతారు. సో అలా చేస్తే ఏంటంటే మనకి బయట పెట్టుకున్నా సరే బూజు ఎక్కదు, నిలవ ఉంటుంది. కానీ నేను అలా చేయలేదు కదా, సో బయట పెడితే బూజు ఎక్కేస్తుంది, అందుకనే నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటా. సో సాల్ట్ అయితే వేసాను, ఆ క్లిప్పింగ్ అయితే మిస్ అయిపోయింది. ఉప్పు కూడా వేసేసి ఇలా మగ్గించి పెట్టేసుకున్నాను అంతే. ఇప్పుడు దాన్ని చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవడమే. ఇప్పుడు నేను దాంట్లో నుంచి కొంచెం తీసుకొని gongura Pachadi అయితే చేస్తున్నాను ఎండు రొయ్యలతోటి. సో ఇదిగోండి, ఇక్కడైతే ఒక 20 వరకు ఎండుమిరపకాయలను అయితే ఫస్ట్ ఫ్రై చేసుకుంటా ఉన్నాను. ఎండుమిర్చి అంతా వేగిన తర్వాత ఇలా మిక్సీ జార్లోకి అయితే తీసేసుకొని ఆ తర్వాత శనగపప్పు అయితే వేస్తున్నానండి. కొంతమంది వేయరు, శనగపప్పు వేస్తే బాగుంటుంది, కొంచెం కమ్మగా వస్తుంది అనమాట టేస్ట్. అందుకే ఫస్ట్ శనగపప్పు, ఒక పావు స్పూన్ ఆవాలు, ఒక పావు స్పూన్ కన్నా తక్కువ మెంతులు, అలాగే పావు స్పూన్ కన్నా తక్కువ జీలకర్ర వేసేసుకొని అది కొంచెం వేగిన తర్వాత అందులోనే ఒక 2 టమాటాలు కూడా వేస్తున్నాను. గోంగూర పచ్చట్లో ఇది ఆవకాయ కాదండి, పచ్చడి అనమాట, రోటి పచ్చడిలాగా. సో టమాటా వేస్తేనే బాగుంటుంది, అందుకే నేను ఎప్పుడు టమాటా అయితే వేసుకుంటాను. కొంతమంది పల్లీలు వేస్తారు, పల్లీలు వేస్తే కూడా బాగుంటుంది, కానీ నాకు ఎందుకో ఇలాగే ఇష్టము. సో టమాటా వేసేసాను. అందులో ఒక పెద్ద పెద్ద సైజు వెల్లుల్లిపాయ ఉంటుంది కదా, సో ఒక పెద్ద వెల్లుల్లిపాయ వేసాను. అలాగే కొంచెం ఉప్పు కూడా వేసేసి ఫస్ట్ దీన్ని అయితే మంచిగా పచ్చడి చేసుకోవాలి. అదైతే కొంచెం చల్లారిన తర్వాత నేను మిక్సీ చేసుకుంటాను. ఈ లోపల ఇప్పుడు అదే కడాయిలో నేను కొంచెం ఇంకొక 2-3 స్పూన్లు ఆయిల్ అయితే వేసుకొని, ఇది ఉంది కదా రొయ్యి పొట్టు, చిన్న చిన్న రొయ్యలు ఉంటాయి కదా, సో రొయ్యి పొట్టు అంటారు దీన్ని. మంచిగా కడిగేసి ఆ నీళ్ళన్నీ కూడా పిండేసి ఇలా ఆయిల్లో అయితే వేసుకొని సిమ్లో పెట్టేసి బాగా కరకరలాడేలాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. సో దీన్ని అయితే నేనేం మిక్సీ చేయాలి అని అనుకోవట్లేదు. లాస్ట్ టైం మిక్సీ చేశాను, నాకు ఎందుకో అంత బాగా అనిపించలేదు.
సో అందుకే నేను ఇంక దాన్ని మిక్సీ చేయకుండా సిమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటా ఉన్నా. ఇంక ఇక్కడేమో ఎండుమిర్చి టమాటాలను అయితే ఇదిగోండి ఇలా పేస్ట్ అయితే చేసేసుకున్నాను కదా. ఇప్పుడు గోంగూర ఒక 2 గరిటెలు గోంగూర ఇలా తీసుకుంటున్నా, నాకు ఎంత కావాలో అంత. సో ఎండుమిర్చి నేను ఏం చేశానంటే కొంచెం ఎక్కువ ఎండుమిర్చి పౌడర్ చేసి పెట్టుకున్నాను. ఒకవేళ సరిపోలేదు అనుకుంటే ఎండుమిర్చి మళ్ళీ వేసుకోవడమే అంతే. ఇదిగోండి ఇప్పుడు మొత్తం అంతా కూడా కొంచెం ఇలా పేస్ట్ చేసుకొని అదే పచ్చడి చేసుకొని పోపులో పెట్టేసుకోవడమే అనమాట. పోపు కొంచెం ఆవాలు, శనగపప్పు, మినపప్పు, వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి. సో ఇది మామూలు gongura Pachadi నా కోసము, ఇందులో నేను ఎండ్రాయిలు వేయలేదు. సో ఇప్పుడు ఎండ్రాయిలు చూసారు కదా, బాగా ఎర్రగా క్రిస్పీగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు అందులో నేను ఇదిగోండి ఈ పచ్చడి ఉందా, ఇది కలిపేసుకుంటున్నాను అనమాట, అంతే. సో ఒకటే పచ్చడి, కాకపోతే ఒకటి నాన్ వెజ్ కలిపాను, ఒకటేమో వెజ్. సో ఇవాళ నేను తినను కాబట్టి ఇంకా నేను సపరేట్గా ఇలా చేసుకున్నాను అనమాట. అయితే ఆయిల్ నేను పోపులో కొంచెమే వేసానండి, నాకు పచ్చి ఆయిల్ పైన వేయడం ఇష్టము. సో మీరు చూస్తున్నట్లయితే పచ్చట్లో కొంచెం ఆయిల్ తగ్గింది కదా, ఇలా కూడా తినేయచ్చు. లేదు అనుకుంటే నేను పైన కొంచెం పల్లి ఆయిల్ అనేది వేసి పెట్టుకుంటా. ఇదిగోండి ఇలాగా గిన్నెలోకి తీసేసి పైన కొంచెం పచ్చిది పల్లి ఆయిల్ వేసుకుంటే తినేటప్పుడు పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. సో నాకు ఎందుకో ఇలా ఇష్టము. ఈ పచ్చడే కాదు ఏ పచ్చడైనా సరే ఇలాగే చేస్తానన్నమాట. సో మిగతా గోంగూర అంతా కూడా నేను ఒక బౌల్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను అనమాట, అదే ఒక బాటిల్లో వేసేసి. సో అదండి ఇంక పచ్చడి. సో ఒకటేమో వెజ్, ఒకటేమో నాన్ వెజ్, ఎండు రొయ్యలు gongura Pachadi చాలా బాగుంటుంది, మంచి స్మెల్ వస్తుంది. కాకపోతే నేను తినను కాబట్టి మామయ్యకి అయితే టేస్ట్ చూపించా, చాలా బాగుందమ్మా అన్నారు. మీరు కూడా ట్రై చేయండి. మామూలు పచ్చడి ఎలాగో బాగుంది, నిజంగానే చాలా బాగుంది. సో పచ్చడి అయితే అయిపోయింది, పక్కన పెట్టేసుకొని ఇంకా నైట్కి సాంబార్ కొంచెం ఉంది. సో పచ్చడి చేశాను కదా, ఇంకా వాళ్ళకైతే ఇలాగ ఆనియన్స్ ఎక్కువ వేసి ఆమ్లెట్ అయితే వేస్తూ ఉన్నాను. ఒక 6 ఎగ్స్ తోటి వేసుకుంటే 4 మెంబర్స్కి ఆమ్లెట్ బాగా వచ్చేస్తుంది అనమాట, మా వారికి, పిల్లలకి, అదే మామయ్యకి. సో ఇలాగా ఆనియన్స్ ఎక్కువ వేసి ఆమ్లెట్ మా వాళ్ళకి బాగా ఇష్టం అనమాట. ఆమ్లెట్ పిచ్చోళ్ళు, చారు ఆమ్లెట్ ఉంటే చాలండి, వాళ్ళు ఇంకేం అడగరు. సో కాకపోతే ఇంకా సాంబార్ ఉంది అందుకని చెప్పేసి ఇంక సాంబార్ కానీ పప్పుచారు కానీ ఇలా ఆమ్లెట్ ఉంటే చాలన్నమాట. సో ఇంకా మా నైట్ డిన్నర్ అయితే ఇదే. సో అది చూసారు కదా. సో నేనైతే ఇంకా వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. రేపటి వ్లాగ్లో మళ్ళీ వచ్చేస్తాను, అప్పటి వరకు అయితే ఉంటాను. Bye friends, bye.